వాళ్ళు శాస్త్రులు, పరిసయ్యులు తెగ. వాళ్ళు ఎప్పుడూ కూడా యేసుప్రభు చెప్పిన మాటలు మంచి మనసుతో విందామని ఎవరూ రాలేదండి. అందరూ తప్పులు పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళే. కొంతమంది రొట్టెల కోసం వచ్చేవారంట, వాళ్ళు మంచి మనసుతో రాలేదు. ఆయన దగ్గర ఏదో స్వార్థం ఏండి, ఇవాళ రొట్లు పెడితే పొగుడతారు, రొట్లు పెట్టకపోతే తిడతారు. అలాంటి మనస్తత్వంతో వచ్చిన వాళ్ళండి. ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు ఏమండి. ఇక మూడో తెగ ఎవరంటే జబ్బులు పోగొట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. యేసుప్రభు వెనకాతల ఎంతమంది వచ్చినా వచ్చిన వాళ్ళందరూ వాక్యం కోసం వచ్చారా? పోను వాక్యం వింటున్న వాళ్ళందరూ మంచి మనసుతో విన్ విన్నారా? లేదండి. వాళ్ళందరూ కూడా మనసు చూస్తే చెడ్డ మనసు. అందువల్లే వచ్చిన వాళ్ళు చూస్తే వేల మంది, నచ్చిన వాళ్ళు చూస్తే తక్కువ మందే. చివరికి మిగిలింది అందరండి. ఫిల్టర్ చేయగా ఫిల్టర్ చేయగా ఫిల్టర్ చేయగా మిగిలింది పన్నెండు మంది. మిగలడం ఏంటి?